అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే నా రెగ్యులర్ కస్టమరు వాళ్ళ పాపకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉందంటండి. అయితే శారీ అను బ్లౌజ్ పీసు నువ్వే మంచిగా సెలెక్షన్ చేస్తావక్క, తీసుకొచ్చి అయితే కొంచెం మా పాపకైతే సెట్ చేసి కుట్టివని చెప్పి అయితే ఆ కలర్స్ అయితే చెప్పిందండి. ఇప్పుడైతే నేను ఆ క్లాత్స్ కోసం బజార్కి వెళ్తున్నాను. ఒకవైపు మ్యాచ్ వస్తుందండి, మ్యాచ్ చూడాలని ఉంది, కానీ ఇవి కూడా టైంకి అందియాలి కదా, రేపే కుట్టాలి ఫ్రెండ్స్. రేపు కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు పోస్ట్ చేస్తానండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. బజార్కి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇదైతే జిలేబీ షాప్ లైన్ అండి. ఇక్కడ లక్కీ హోల్సేల్ షాప్ అని ఉంటుంది. ఇక్కడ అన్ని హోల్సేల్ ప్రైజులకే శారీస్ అనేది దొరుకుతాయి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ షాప్లో అయితే చూశాను, నాకు ప్లెయిన్ రాయల్ బ్లూ శారీ అయితే కావాలండి. ఆ రాయల్ బ్లూ శారీ తప్ప అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. 150 నుంచి 250 దాకా శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. కామెంట్స్లో ఒక సిస్టర్ అయితే లాంగ్ ఫ్రాక్ చూపించక్క అని అడిగింది. ఇక లాంగ్ ఫ్రాక్ ఎవరు ఇవ్వలేదండి, అందుకని నేనే 250కి ఒక శారీ తీసుకొని అయితే వచ్చాను. లాంగ్ ఫ్రాక్ నెక్స్ట్ వీడియోలో కుట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ శారీ అయితే ఇదిగోండి, వైట్ మీద బ్లూ లైన్స్ వచ్చినాయి. అంటే ప్లెయిన్ శారీస్, సింపుల్ శారీస్ 250 వరకు ఉన్నాయండి. ఇంకా ఎక్కువ కాస్ట్ చీరలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపించే నైటీ షాప్ వచ్చేసి అమృత బ్లౌజ్ వరల్డ్ అండి. చెప్పండి, మీ షాప్ పేరు చెప్పండి.
మాది అమృత టెక్స్టైల్ అండి. కొత్త పెట్టాం బ్లౌజ్ వరల్డ్, సుమస్ షాపింగ్ మాల్ ముంగడు ఆపోజిట్లో ఉంటుందండి. ఇక్కడ లంగాలు, పాలు, లైనింగ్లు, మగ్గం బ్లౌజులు, డిజైన్ బ్లౌజులు చాలా వెరైటీస్ దొరుకుతాయండి. స్టాక్ ఫ్రెష్ స్టాక్ వచ్చి రెడీ ఉన్నది, తొందర రండి.
ఈ షాప్లో 500కి 4 నైటీస్ అండి. ఆ పాప్లైన్ లంగాలు, బిన్ని క్లాత్ లంగాలు, ఫాల్స్, లైనింగ్స్, ఆ పట్టు క్లాతులు, బ్లౌజ్ పీసెస్, లైనింగ్లోనే 2-3 రకాలు ఉన్నాయండి. మిక్స్డ్ కాటను, ప్యూర్ కాటను, అలా రకరకాలు. ప్లెయిన్ శారీస్ ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. 150 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అట. అలాగే మగ్గం వర్క్ బ్లౌజులు అండి, 600 నుంచి స్టార్ట్ అట. ఫ్రెండ్స్, ఇన్ని రోజుల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను, కానీ నేను వెళ్ళేది వేరే షాప్ అండి. ఈ ఫస్ట్ టైము ప్లెయిన్ శారీ కోసం ఈ షాప్లోకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. షాపు ఓనర్స్ అయితే చాలా బాగా పలకరించారండి. ప్రతి ఐటము చాలా బాగా చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారు ఫ్రెండ్స్. హైదరాబాద్లో కూడా ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఇవే ధరలు ఉన్నాయండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒకసారి హైదరాబాద్ వెళ్ళి ఇలాంటి బ్లౌజెస్ తీసుకొచ్చి అమ్మింది కూడా ఉందండి. ఇప్పుడు బడ్జెట్ ప్రాబ్లం వల్ల నేను ఇంట్లో ఏం అమ్మలేకపోతున్నాను. అవే ప్రైజెస్కి మన లోకల్లోనే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి వీళ్ళ షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ షాప్ అక్కండి, మంచిగా సపోర్ట్ చేశారు మనకి. ఈ వీళ్ళ షాప్లో అన్ని హోల్సేల్ ధరలకే దొరుకుతాయి ఫ్రెండ్స్. మగ్గం వర్క్ బ్లౌజులు, లైనింగ్స్, ఫాల్స్ అన్నీ హోల్సేల్లో మనకు అమ్ముకోవడానికి కూడా అన్ని హోల్సేల్ ధరలు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. గోదావరి ఖనిలో అమృత టెక్స్టైల్స్ అండి. మీరు ఎవరన్నా అమ్ముకునే ఉద్దేశం ఉంటే వీళ్ళ షాప్కి అయితే విచ్చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చి 600, కంప్యూటర్ వర్క్ అండి.
ఇందులో ఎన్నో రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇలా ఫ్యాబ్రిక్ ఉంటుందండి, ఇట్లా ఫ్యాన్సీ వెరైటీస్.
ఫ్యాన్సీ.
ఇలా ఫ్యాబ్రిక్స్ అన్నీ దొరుకుతాయి అండి, అన్నీ తక్కువ ధరలకే దొరుకుతాయి.
ఈ నెట్ అంతా.
గోదావరిఖనిలో లక్ష్మీనగర్లో వీళ్ళవి రెండు షాపులు ఉన్నాయండి. అమృత టెక్స్టైల్స్ ఒకటి, అమృత బ్లౌజ్ వరల్డ్ ఒకటి.
ఇట్లా ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి బ్లౌజులు ఇట్లా.
ప్రైజ్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ కానీ మగ్గం వర్క్ మనం బయట చేయించుకోవాలంటే 4-5 థౌజండ్ అయిద్దండి ఈజీగా. ఇలా అయితే 1200 అలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయి అండి.
600 కూడా చూపెట్టమ్మా.
600 నుంచే స్టార్టింగ్ ప్రైస్ అట. ఇదిగోండి 600 బ్లౌజ్ అండి.
లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి.
మనం చేయించాలంటే ఈ వర్క్ బయట చాలా రేట్ అయింది ఫ్రెండ్స్.
కట్ వర్క్ ఉంటుంది
Cut work design.
ఇట్లా మొత్తం ఉంటుంది.
Okay friends, మన గోదావరి కానీ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ షాప్కి వచ్చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి షాపు ఓనర్ అక్క. మొత్తానికి నాకు కావాల్సిన రాయల్ బ్లూ శారీ, అలాగే దాని మీదకి సిల్వర్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. ఇది shining cloth blouse piece, blue అను వైట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్కూల్లో పాప వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇదేనండి. మొత్తానికి ఫైనల్గా అయితే శారీ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇందాక మీకు మగ్గం వర్క్ బ్లౌజులు కలెక్షన్ చూపించాను కదండి. ఇంకా మీకు డీటెయిల్గా దేని ప్రైస్ ఎంత ఉంది తెలుసుకోవాలి అనుకుంటే నాకైతే కామెంట్స్లో అడగండి ఫ్రెండ్స్. ఆ షాప్ అన్నయ్యని అడిగి మళ్ళీ ఒకసారి మీకైతే వీడియో చేసి పెడతానండి. ఫాల్స్ రేట్ ఎంత ఉంది, లైనింగ్స్ రేట్ ఎంత ఉంది, కంప్యూటర్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్, ప్రతిదీ ఫ్యాబ్రిక్స్ రేట్లు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. మరొక వీడియోలో కలుసుకుందాం.